రాధా మనోహర్ దాస్ గారు, చాలామంది మీ గురించి వ్యక్తిగతంగా తెలుసుకోవాలని ఉంటుంది. మీ బాల్యం ఎక్కడ మొదలైంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారని మీ బాల్యం, ఆ విషయాలు చెప్పగలరా?
నేను ఆంధ్రవాణ్ణి కాబట్టి నా బాల్యం, నేను మా అమ్మ విజయలక్ష్మి, మా నాన్నగారు సత్యనారాయణ. నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను.
ఏ జిల్లాలో జన్మించింది? ఏ జిల్లాలో?
నేను మీకు అదే చెప్తున్నా, నేను ఆంధ్రవాణ్ణి. ఓకే,
అందరూ అంటే చెప్పకూడదా? అందరూ అంటే చెప్పకూడదా?
అంటే జ్ఞానాన్ని అడగాలి, అంటే జ్ఞానాన్ని అడగాలి.
ఇతను బాల్యం గురించి అడగాలంటే జ్ఞానాన్ని అడగాలంట. అందరినీ ప్రశ్నించే నీవు నీ తల్లిదండ్రులు పెట్టిన పేరు చెప్పాలి, నువ్వు పుట్టిన ఊరు చెప్పాలి, నీ కులం మీద కూడా చెప్పాలి. తల్లిదండ్రులు పెట్టిన పేరు చెప్పుకోలేని పిరికి సన్నాసి. ఏ ఊరిలో పుట్టావో సొంత ఊరు పేరు చెప్పుకోలేని సన్నాసి. ఎవరిని ప్రశ్నిస్తావు? ఇతడి తల్లిదండ్రులు పెట్టిన పేరు మోహనరావు. ఇతని తల్లిదండ్రులు పాన్ షాప్ నడుపుకునేవారు. ఇతనిది పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నుండి పోలవరం వెళ్ళే రోడ్లో తాళ్లపూడి అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ తాళ్లపూడి గ్రామం. ఇతనికి ఇంకా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ప్రస్తుతం తల్లిదండ్రులు లేరు, కాలం చేశారు. వీళ్ళ అన్నయ్య ఇంకా కిల్లి కొట్టేదో సోడా కొట్టేదో నడుపుకుంటున్నారు. ఇంకా కులం గురించి నా నోటితో నేను చెప్పను, ఎందుకంటే నేను క్రైస్తవుని గనక. కానీ హైందవ సహోదరులు ఇతడు వేసుకున్న వస్త్రధారణను బట్టి, మాట్లాడే మాటలను బట్టి ఇతడేదో బ్రాహ్మణోత్తముడు అని అనుకుంటున్నారు కదా, అదైతే కాదు. బ్రాహ్మణులు ఇతడి కులం గురించి తెలిస్తే అసలు దరి చేరనివ్వరు.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.